అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే padma vibhushan పురస్కారాన్ని టాలీవుడ్ megastar chiranjeevi గారు అందుకున్నారు. ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా padma vibhushan award స్వీకరించారు. ఈ కార్యక్రమానికి megastar chiranjeevi గారు తన సతీమణి సురేఖ, కుమారుడు రామ్ చరణ్, కోడలు ఉపాసనతో కలిసి విచ్చేశారు. అందుకోసం బుధవారం సాయంత్రమే ఢిల్లీ చేరుకున్నారు megastar chiranjeevi గారు. భారత గణతంత్ర దినోత్సవం వేళ దేశంలోని పలు రంగాలకు చెందిన ప్రముఖులకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డుల ప్రదానోత్సవం రెండో విడత కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. ఢిల్లీలోని రాష్ట్రపతి భవనంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో megastar chiranjeevi గారితో పాటు ప్రఖ్యాత నృత్యకారిణి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా padma vibhushan పురస్కారం అందుకున్నారు. సుప్రీంకోర్టు తొలి మహిళా జడ్జి దివంగత ఎం ఫాతిమా బీవీని మరణానంతరం ఈ పురస్కారంతో గౌరవించారు. ఇకపోతే ప్రస్తుతం వైరల్ అవుతోంది ఈ న్యూస్. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతుండగా సెలబ్రిటీలు సైతం స్పందిస్తూ ఉన్నారు. తాజాగా అలనాటి హీరోయిన్ నటి Vijayashanti గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారికి మరోసారి శుభాకాంక్షలు. ఆయన padma vibhushan అందుకుంటున్న వీడియోని చూశాను, చాలా అద్భుతంగా ఉంది. తెలుగు జాతికి గర్వకారణం. తెలుగు ఇండస్ట్రీలో పుట్టడం మా అదృష్టం చిరంజీవి గారు అంటారట Vijayashanti గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.